ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాంటి ఉప్పుతో కొన్ని పరిహారాలు చేస్తే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్తుంది. అప్పుడు మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుంది. అసలు ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో ఉంచండి.
ఇలా చేస్తే త్వరలో మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే వెళ్ళిన పని ఎలాంటి ఆటంకం లేకుండా అవుతుంది. మనం ఇంటిని రోజూ శుభ్రం చేసుకుంటూ ఉంటాం. అలా శుభ్రం చేసేటప్పుడు వారానికి ఒకసారి అయినా శుభ్రం చేసే నీటిలో చిటికెడు పసుపు, ఒక స్పూన్ రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో ఇల్లు మొత్తం శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే చెడు బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొనుగోలు చేస్తే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. అలాగే ఉప్పు కూడా సముద్ర గర్భం నుండే వచ్చింది. కాబట్టి ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శుక్రవారం నాడు ఉప్పును కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఒక గ్లాసులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఉప్పు కరిగాక ఆ గ్లాసుని నైరుతి దిశలో పెట్టాలి. ఇలా పెడితే డబ్బుకు ఎలాంటి కొలత ఉండదు. అంతేకాకుండా ఆర్థిక రాబడి పెరుగుతుంది. ప్రతిరోజు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి స్నానం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారు రాత్రిపూట ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, వారం రోజుల్లో కోటీశ్వరులు అవుతారు. ఒక గాజు పాత్రలో కొంచెం పసుపు, కుంకుమ, రాళ్ల ఉప్పును వేసి మీ ఇంట్లో ఎవరూ చూడని ప్రదేశంలో ఎవరికీ తెలియకుండా పెట్టాలి. ఇలా మూడు లేదా ఏడు రోజులు చేస్తే ఉప్పు రంగు నలుపు రంగులోకి మారుతుంది. అప్పుడు ఈ పాత్రను తీసేయండి. ఉప్పును ఎవరి చేతుల నుండి అయినా తీసుకుంటే వారి దరిద్రం మొత్తం మీకు వస్తుంది. అందుకని ఉప్పును ఎవరి దగ్గర నుండి తీసుకోవాలన్నా, మీరు ఎవరికైనా ఇవ్వాలన్నా స్పూనుని వినియోగించండి. మీ ఇంట్లోని ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ గిన్నెను పదిహేను రోజులకు మారుస్తూ ఉండండి.
ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడమే కాకుండా స్థిర నివాసం చేస్తుంది. అప్పుడు మీ కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూట కట్టండి. ఆ వస్త్రాన్ని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు, చెడు శక్తులు రావు. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే మీ పడక గదిలో ఒక మూలన ఉప్పును నింపిన గిన్నెను పెట్టండి. వారానికి ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఒక గాజు పాత్రలో కొంచెం ఉప్పును వేసి బాత్రూంలోని ఒక మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా నాశనం అవుతుంది. శుక్రవారం రోజు ఒక గాజు గిన్నెలో కొంచెం రాళ్ల ఉప్పు, ఐదు లవంగాలను వేసి మీ ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీరు ఆర్థిక సంక్షోభం నుండి బయటపడతారు. అలాగే ఇంట్లో డబ్బుకు ఎలాంటి కొలత ఉండదు. వ్యాపారాల్లో నష్టం కలుగుతున్న వాళ్ళు ఒక గిన్నెలో ఉప్పును నింపి దాంట్లో పసుపు, కుంకుమ, పూలు వేసి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ధన ప్రవాహం కలుగుతుంది. మీ ఇంట్లో వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నారా? అయితే వెంటనే ఉప్పుతో ఇలా చేయండి. ఒక గాజు సీసాలో ఉప్పును నింపి మీ మంచం కింద తల భాగంలో పెట్టండి. ఈ గాజు సీసాని ఎల్లప్పుడూ మంచం కింద ఉండేలా చూసుకోండి. నెలకి ఒకసారి ఉప్పును మారుస్తూ ఉండండి. ఇలా చేస్తే మీ ఇంటి సభ్యుల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే వారు వెంటనే ఉప్పును దానం చెయ్యండి. ఇలా చేస్తే వెంటనే శుక్రుడు బలపడతాడు. మంగళవారం రోజు రాత్రి సమయంలో ఎర్రటి వస్త్రంలో ఉప్పును మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. తరువాత రోజు ఉదయాన్నే ఆ మూటను తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే మీకు అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చిన్న పిల్లల మీద చెడు దృష్టి పడి అనారోగ్యంతో బాధపడుతుంటే ఆవపిండిలో ఉప్పును కలిపి పిల్లల చుట్టూ ఏడు సార్లు తిప్పి నీటిలో పడేయండి. అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. ఉప్పును స్టీలు పాత్రలో ఉంచకూడదు. ఎల్లప్పుడూ గాజు పాత్రలోనే ఉంచాలి. ఎందుకంటే ఉప్పు, గాజు రెండు రాహుకారణ గ్రహాలు. అందుకని ఉప్పును గాజు పాత్రలో ఉంచితే ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. మీ ఇంట్లో డబ్బు నిలవట్లేదా? అయితే ఒక కొత్త కుండను తీసుకొని న్యూస్ పేపర్లో కొంచెం ఉప్పును వేయండి. ఈ ఉప్పు మీద ఆ కొత్త కుండను పెట్టి బయట నుండి వచ్చిన డబ్బును ఈ కుండలో వేయండి. ఒక రాత్రి గడిచాక ఆ డబ్బును తీసుకొని మీరు డబ్బులు దాచే దగ్గర పెట్టండి. ఇలా మూడు నెలలు చేస్తే మీ డబ్బు రెట్టింపు అయ్యి త్వరగా ధనవంతులు అవుతారు. తర్వాత ఆ కుండ ఉప్పును తీసుకెళ్ళి పారుతున్న నీటిలో పడేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.